హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో pesarattu రెసిపీని చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పెసల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పెసల్ని శుభ్రంగా కడిగి వీటిని మిక్సీ జార్లోకి కానీ లేదంటే గ్రైండర్లోకి కానీ తీసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే గ్రైండర్లో రుబ్బుకోవచ్చు. వాటర్ ఏమీ లేకుండా వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి కారానికి తగినట్లుగా అల్లం ఇంకా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అల్లం ఘాటుతోటి పచ్చిమిర్చి ఘాటుతోటి pesarattu టేస్టు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకుంటే పెసరట్లు మంచి రంగులో వస్తాయండి. ఇలా రుబ్బుకున్న పిండిని బౌల్లోకి తీసుకోవాలి. పిండిని ఏమీ ఫర్మెంట్ చేయాల్సిన అవసరం లేదండి. పెసల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవడం సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకుని దోసపిండికి ఏ విధంగా అయితే మనం రెడీ చేసుకుంటామో బ్యాటర్ని అదే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు pesarattu వేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని పెసరట్లని వేసుకోవాలి. బియ్యం వేయాల్సిన అవసరం లేదండి. ఇలా పెసల్ని ఓవర్ నైట్ నానబెట్టుకొని మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుంది. పైన కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. కావాలనుకుంటే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక వెంపు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ పెసరట్టులోకి కాంబినేషన్గా అల్లం చట్నీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ పెసరట్టులోకి ఉప్మా కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా సింపుల్గా పెసరట్లని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.